నిజమైన సంపద ఏదైనా ఉంది అంటే అది ఎటర్నల్ హ్యాపీనెస్, శాశ్వతమైన ఆనందమే. అదే భగవత్ స్వరూపం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకు ఇలా చెప్పవలసి వస్తుందంటే, భౌతిక వస్తువులైన కారు, డబ్బు, పదవులు, పొగడ్తలు మొదలగునవి సౌకర్యాన్ని ఇస్తాయి, కానీ ఆత్మసంతృప్తిని ఇవ్వలేవు అని గ్రహించు. అంతేకాక బయట వ్యక్తుల మీదో లేదా వస్తువుల మీద ఆధారపడి మీ సంతోషం మీరు వెతుక్కోవాలనుకుంటే అది ఆ క్షణానికి మాత్రమే సంతోషాన్ని లేదా బాధను కలిగించవచ్చు. ఏదేమైనప్పటికీ అది తాత్కాలికమే. కనుకనే ఎవరైతే తమతో తాము ఆనందంగా ఉంటారో లోనున్న పరమాత్మ అనే శాశ్వతమైన ఆనందాన్ని ఆస్వాదించడానికి, సంతృప్తిని పొందడానికి క్రియాశీలకంగా తనలోనికి తాను చూస్తూ బాహ్య వస్తువులు లేదా విషయాల ద్వారా తను కోరుకుంటున్న ఆనందం రాదని తెలుసుకొని అంతర్గత జ్ఞాన వెలుగుచే ప్రకాశించగలిగితే అటువంటి వారు భగవంతునిలో ఏకమై భౌతిక ప్రాపంచిక అస్తిత్వం నుండి విముక్తులై శాశ్వతమైన ఆనందాన్ని పొందగలరు. పై విషయాన్ని ఎంతమంది చెప్పినప్పటికీ ఇది కొంతమేరకు అసాధ్యమని అనుకుంటున్నావా? నిజమే, వ్యక్తి మనస్సు చంచలమైనది. నిస్సందేహంగా దానిని అరికట్టడం చాలా కష్టం. అంటే మొండి మనసు ఉన్న వ్యక్తికి తన మనస్సును నియంత్రించడం కష్టం, భక్తునికి కాదు. కావున ప్రతి ఒక్కరూ గురువుపై నమ్మకం ఉంచి ఆయన బోధనలను అనుసరిస్తూ నిరంతర సాధన మరియు వైరాగ్యం లేదా అభ్యాసం మరియు నిర్లిప్తత అనే గుణాన్ని అలవర్చుకుంటే ఎటర్నల్ హ్యాపీనెస్ను, శాశ్వతమైన ఆనందాన్ని తప్పక పొందవచ్చు.